Pushpa two premiere show వేళ సంధ్యా థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాటలో మహిళ మృతి చెందిన కేసు అనేక మలుపులు తిరుగుతుంది. ఇప్పటికే మరణించిన రేవతి కుమారుడు శ్రీతేజ్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. శ్రీతేజ్ ఆరోగ్యం కొంత మెరుగవుతున్నట్లు వైద్యులు చెబుతున్నారు. ఈ సమయంలోనే ఈ కేసుకు సంబంధించి అరెస్టైన Allu Arjun బెయిల్ పైన బయటికి వచ్చారు. అసెంబ్లీలో ఈ ఘటనకు సంబంధించి ముఖ్యమంత్రి రేవంత్ వెల్లడించిన అంశాలు సంచలనంగా మారాయి. దీనికి ప్రతిగా Allu Arjun మీడియా సమావేశం ఏర్పాటు చేయడం ఇప్పుడు వివాదంగా మారింది. దీనిపైన స్పందించిన పోలీసులు ప్రీమియర్ షో రోజు ఏం జరిగిందో వీడియోలతో సహా వివరించారు. బెయిల్ నిబంధనలను ఉల్లంఘించారంటూ బెయిల్ రద్దు చేయాలని హైకోర్టులో పిటిషన్ దాఖలుకు సిద్ధమయ్యారు. ఇటు Allu Arjun రేవతి కుటుంబానికి అండగా నిలుస్తామని ఇప్పటికే ప్రకటించారు. శ్రీతేజ్ ఆరోగ్యం, భవిష్యత్తు బాధ్యతలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. న్యాయపరమైన సమస్యల కారణంగా తాను శ్రీతేజ్ను పరామర్శించలేదని వెల్లడించారు. అల్లు అరవింద్ ఆసుపత్రిలో శ్రీతేజ్ను పరామర్శించారు. తెలంగాణ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తన కుమారుడి పేరుపైన ఏర్పాటు చేసిన ట్రస్టు నుంచి ఇరవై ఐదు లక్షలు శ్రీతేజ్ తండ్రికి అందించారు. చికిత్స ఖర్చులు ప్రభుత్వమే భరిస్తుందని హామీ ఇచ్చారు. ఇక ఇప్పుడు Allu Arjun శ్రీతేజ్ కోసం ఓ ట్రస్టు ఏర్పాటు చేయాలనే నిర్ణయానికి వచ్చినట్లు తెలుస్తుంది. Allu Arjun, Sukumar, Mytri Movie Makers కలిసి దాదాపు రెండు కోట్లతో నిధి ఏర్పాటు చేసి ఈ ట్రస్టు ద్వారా శ్రీతేజ్ వైద్యం, చదువు, భవిష్యత్తు కోసం ఖర్చు చేయాలనే నిర్ణయానికి వచ్చారు. ఈ మేరకు బాధిత కుటుంబాన్ని కలిసి అంగీకార పత్రం ఇవ్వాలని డిసైడ్ అయ్యారు. శ్రీతేజ్ కుటుంబానికి ఇరవై కోట్లు పరిహారంగా చెల్లించాలని ఇప్పటికే మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి డిమాండ్ చేశారు. అయితే ఇప్పుడు ఈ రెండు కోట్లతో ట్రస్టు ఏర్పాటు సాయం పైన Allu Arjun అధికారికంగా వెల్లడించాల్సి ఉంది.